Hello dear loving friends, ఈ రోజున ఇక్కడ పూజ తర్వాత విండోర్ఫ్ అనే ఒక విచారణలో ఒక పెద్ద పండగ జరుగుతుంది. ఈ పండుగ ఏంటంటే దీన్ని జర్మన్ భాషలో సొన్ వెండ్ ఫైర్ అంటారు. సొన్ అంటే సూర్యుడు, వెండ్ అంటే మార్పు చెందటం. సూర్యుడు మార్పు చెందే పండగ. అంటే ఇప్పుడు వరకు జర్మనీ దేశంలో చక్కగా ఇక్కడ వెచ్చగా ఉంది, కొద్దిగా అంతా కూడా వేసవ కాలంలాగా ఉంది. అయితే ఇప్పుడు ఈ రోజు నుంచి రోజు రోజు రోజులు స్లోగా తగ్గుతూ ఉంటాయి. మళ్ళా నెమ్మదిగా రోజు రోజుకి రోజంతా తగ్గి చీకటి ప్రారంభమైద్ది అనమాట. దాన్ని గుర్తు చేస్తూ ఇక్కడ ప్రజలు ఈ యొక్క పండగను చేస్తారు. ఇక్కడ మన కళ్ళ ముందు చాలా పచ్చ ఈ యొక్క పోగు పుల్లలు కనపడుతున్నాయి. ఇంకా కొద్దిసేపటికి కొద్ది చీకటి పడిన తర్వాత ఇక్కడ పెద్ద మంట మరి తయారు చేస్తారు. ఇదంతా మండిపోద్ది. పాత వస్తువులన్నీ దీంట్లో కాల్చేస్తారు. మనకు కూడా సంక్రాంతి పండగప్పుడు భోగి మంటలు వేస్తారు కదా, అక్కడ కూడా పాత వస్తువులన్నీ కాల్చేస్తారు. పాత గతం గతహ, మళ్ళా కొత్త లైఫ్ ప్రారంభమవుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ మరి కొన్ని నిమిషాల తర్వాత ఇక్కడ ఈ యొక్క దిష్టి బొమ్మనే దీన్ని కాల్చేస్తారు. పెద్ద మంటలతో ఇదంతా పెద్ద మంట మండుద్ది. పాత వస్తువులన్నీ కాల్చేస్తారు. దీన్ని పురస్కరించుకొని ఇక్కడ ఒక పెద్ద పండగ అనేది జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చాలామంది కూడా ఇక్కడ చాలామంది బయట కూర్చొని భోజనం చేస్తున్నారు. చాలామంది ఇక్కడ పండగనే ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలు కూడా ఆటలు ఆడుకుంటున్నారు. మన ఇదంతా మనం చూడొచ్చు. చూడండి ఎంత ప్రకృతి ఎంత ప్రశాంతంగా అందంగా ఉందో. ఇక్కడ కూడా జనాలు చాలామంది బయట కూర్చొని సుమారు ఒక 500 మంది దాకా ప్రజలు ఇక్కడికి వచ్చి ఆటలాడటం అనేది చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ. ఇంకా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పక్కనే ఒక రివర్ ఉంది ఇక్కడ. దీన్ని యాక్చువల్లీ ఇది ఒక ఐలాండ్, ద్వీపం. ఐలాండ్ అంటే మీకు తెలుసు కదా, మూడు పక్కల నీళ్ళుండి ఒక పక్కే మనకి భూమి ఉంటుంది, చుట్టూ నీళ్ళే. చూడండి ఇక్కడ ఒక పడవలో కూడా ఎవరో వచ్చారు. It's very beautiful to look at. అంత కూడా నీరు చక్కగా ప్రశాంతంగా నీరు పారుతుంది. అందరూ మరి ఈ యొక్క మంట కోసం వచ్చారు. ఇక్కడ పడవ చూపిస్తాను. పడవలో కూడా ఒక చేప పడింది. ఇక్కడ చూడండి, ఒక చేప కనిపిస్తుంది. ఎవరో చేపల పట్టాకు వచ్చారు. ఇది డొనావ్ రివర్ అంటారు. డొనావ్.
ఈ రివర్కి ఇక్కడ మధ్యలో ఇక్కడ ఇది ఉంది, దాని పక్కన ఇంకో రివర్ ఉంది. అంటే రెండు రివర్స్, రెండు నదుల మధ్య ఈ యొక్క భూభాగం ఉంది. ఆ పక్కన ఎడం పక్కన ఒక నది ఉంది, కుడి పక్కన ఒక నది ఉంది. సో ఇక్కడ యూత్ వాళ్ళు ఈ యొక్క పండగని ఆర్గనైజ్ చేస్తారు. అందరూ చక్కగా వచ్చి సుమారు ఒక 500-600 మంది జనాభా ఇక్కడికి వచ్చి ఈ పండుగని ఎంజాయ్ చేయటం అనేది జరుగుతుంది. కొద్దిసేపట్లో ఈ యొక్క మంటని వాళ్ళు ప్రారంభించబోతున్నారు. Hello Christy, I really like water here. It's beautiful to look at. Fahren Sie, oder?
Ja.
Fahren Sie Boot?
Ja.
Super, aha. Ich mache ein kleines Video für Indien. <laughs>
Kannst du mich auch anfangen?
Kein Ja, hallo.
Hallo! Servus!
<laughs> Wie heißt du?
Stefan Grundschnabel!
Stefan. Stefan చేపలు పట్టాకి వెళ్ళిపోతున్నాడు. రియల్లీ ఆలెస్ గుటే స్టెఫాన్. ఆయన చేపలు పట్టుకోవటానికి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ చేపలు ఎవరు పడితే వాళ్ళు పట్టకూడదు. చేపలు పట్టడానికి కూడా లైసెన్స్ కావాలి, ఒక లైసెన్స్. Wow, <laughs> super Stefan. So అది ప్రియులారా, చాలా బాగుంది ఇక్కడ వాతావరణం, చాలా బాగుంది. అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ పిల్లలు ఆడుకోవటానికి ఆ మూలన మీరు చూసుకున్నట్లయితే పిల్లలు అక్కడ బాగా పిల్లలు ఆడుకోవటానికి అక్కడ బెలూన్స్ లాగా ఉంటుంది, పిల్లలు ఎగురుతూ ఉంటారు. ఇక్కడ డాటన్ షూట్స్ ఉంటాయి కాబట్టి ఎవరిని క్లియర్గా చూపించకూడదు. కాబట్టి నేను మీకు ఓన్లీ ఫైర్ చూపిద్దామని, ఈ మంటలు ఎలా మండుతాయి, ఎలా కాలుస్తారా అదొక్కటే మీకు చూపిద్దామని నా ఉద్దేశం. సో మీరు మ్యూజిక్ వింటా ఉండొచ్చు. చూడు చాలామంది ప్రజలు వస్తూ ఉంటారు. సో మళ్ళా ఆ మంట మండినప్పుడు మీకు వీడియో చూపిస్తాను. So enjoy well, God bless you. పాపం ఆ దుష్టి బొమ్మ ఇప్పుడు కాలిపోతుంది కొన్ని నిమిషాల్లో. నేను చెప్పాగా గతం గతహ, మీరు కూడా మీ పాత జీవితంలో ఏమైనా విషయాలు ఉంటే గనక అవి మర్చిపోండి. ఈ మంటలు మండుతున్నట్లుగా కొన్ని నిమిషాల్లో మీరు కూడా మీ పాత లైఫ్ను వదిలేసేసి have new plans. Take care, bye, God bless you.